హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అంతకంటే చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నామండి. ఇప్పుడు sravanamasam కదా, ఈ శ్రావణ మాసానికి మనం పూజ ఐటమ్స్ ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తుంటాం. ఎందుకంటే మనకి ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, నోములు అబ్బా ఎన్ని ఉంటాయోనండి. వీటన్నిటికీ మనం ఏదో ఒకటి కొనుగోలు చేస్తుంటాం కదా. నేను జర్మన్ సిల్వర్లో నేను తెప్పించానండి ఐటమ్స్, చాలా బాగున్నాయి. అంటే వినూత్నారెడ్డి German silver అని చెప్పి ఆ అమ్మాయి మనకు పంపించింది. ఎక్సలెంట్గా ఉన్నాయండి. సిల్వర్లో కూడా అంత ఫినిషింగు లుక్ వస్తాయేమో కానీ తెలియదు, కానీ ఇందులో మాత్రం అసలు ఎంత బాగున్నాయోనండి. అందరూ వెండే కొనాలని లేదు కదా, ఇప్పుడు ఈ ఖర్చులు బట్టి, ఈ పెరిగిన బడ్జెట్ని బట్టి మనం కొనాలంటే వెండి చొక్కలు అంటుతుందండి వెండి రేటు కూడా. ఎవరికైనా అమోజుండి అలాంటి వస్తువులు వాడుకోవాలి, మనం పూజ దగ్గర డెకరేషన్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా జర్మన్ సిల్వర్కి వెళ్ళిపోవచ్చండి. అంత లుక్ వచ్చినాయి అన్నమాట వస్తువులు. నాకైతే బాగా నచ్చేసినాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను, చూడండి. అయితే ఈ వినూత్నారెడ్డి అనే అమ్మాయి అండి మాకు ఇప్పుడు కాదు, 4 సంవత్సరాల క్రితం నుంచే తెలుసు. తను చాలా మంచి ఐటమ్స్ ఇస్తుంది. మీరు చూడండి, ఇబ్బంది పడకుండా డెఫినెట్గా మంచి క్వాలిటీనే ఉంటాయండి ఆమె దగ్గర. మీరు చక్కగా తెప్పించుకోవచ్చు.
ఇదేమవుతుందంటే అండి, మనం ఊరకే ఒక 6 నెలలు 5 నెలలు వాడుకొని పక్కన పెట్టేయటం కాదండి, సంవత్సరాల తరబడి వాడినా కానీ ఏమి అసలు ఈ ఫినిషింగ్ కూడా పాడవదు, అంత బాగుంటాయి అన్నమాట. కొత్త వాటిలాగే ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని పెట్టేసుకొని, అంటే వాడతాం కదా, వాడిన తర్వాత శుభ్రంగా తుడిచేసి ఒక కవర్లో, మామూలు కవర్లోనేనండి, మనం ప్రత్యేకంగా దీనికోసం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. తడి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక కవర్లో భద్రపరచుకొని పక్కన పెట్టుకుంటే చాలు. లేదు ప్రతిరోజైనా వాడచ్చు అనమాట, ఏం కాదు. డైలీ పూజ దగ్గర కూడా వాడేవాళ్ళు ఉన్నారు. ఏమి చెక్కు చెదరలేదండి వస్తువు మాత్రం, అది నేను కూడా చూశాను, అందువల్లే మీకు చెప్పగలుగుతున్నాను. ఇదిగోండి అష్టలక్ష్మి చెంబు అనమాట. ఇది కలసం కింద వాడుకోవచ్చు, పూజ దగ్గర మామూలుగా వాటర్ పట్టు పక్కన పెట్టుకుంటాం కదా, అట్లాగా వాడుకోవచ్చు. ఏమి వాటర్ పోసినా ఏం కాదు.
అష్టలక్ష్ములు బాగున్నారు కదా బుజ్జమ్మాయి?
అసలు బాగుంది. అట్లాగే ఇవి చూడండి, మనం ఈ కుబేర కుండలో ఏదో అంటారండి వీటిని. నేనైతే మామూలుగా ప్రసాదాలకు కావచ్చు, పసుపు కుంకాలు అక్షంతలకి ఇలా పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇవి 4 పంపించారు. ఇవి మాత్రం అస్సలు చాలా బాగున్నాయండి. వెయిట్లో కావచ్చు, డిజైను అసలు డైయింగ్ బాగుంది. అసలు మనం పూజ దగ్గర పెట్టుకుంటే అసలు ఎంత లుక్ వస్తాయండి. మీరు వెండి కాదు అని చెప్పినా ఎవరు నమ్మరు, అట్లాగున్నాయి.
నిజం బుజ్జమ్మాయి.
అసలు అంతంత పెట్టుబడులు పెట్టి తీసుకోవటం అవసరమా అనిపిస్తుంది. ఇవి చూడండి, మన బడ్జెట్లో చక్కగా రిచ్ లుక్ వచ్చినాయి ప్రతీది కూడాను. ఇదిగోండి, ఇది ప్లెయిన్ తెప్పించాను, పంచిపాత్ర వద్దండి. డై చూడండి. మరలా నేను కామాక్షి దీపం అంటే ఒక అమ్మవారి బొమ్మే ఉంటుంది అనుకునేదాన్ని, కానీ కామాక్షి దీపంలో చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇదిగోండి విఘ్నేశ్వరుడి. అట్లాగే ప్రతి
స్టాండ్ కూడా కాస్త వెడల్పు ఇవ్వడం, వెయిట్ రావటం, అందువల్ల ఏంటంటే మనకి అటు ఇటు తొణకను కూడా తొణకవు, చక్కగా బాగుంటాయి కదా, బాగున్నాయి.
అవును అవును అవును, బాగా అట్లా నిలబడిపోయినాయి. అసలు ఇంత వెయిట్ మనం వెండిలో తీసుకోవాలంటే కొన్ని వేలు అవుతాయి.
అమ్మో, ఇప్పట్లో సాధ్యం కాదు,
వేలేంది లక్ష పైనే అవుతాయి అన్నమాట.
వాస్తవమేనమ్మా.
లక్ష చాలు.
అవును.
చూడండి చాలా బాగున్నాయి. మీకు ఏ దేవుడి బొమ్మ కావాలంటే ఆ దేవుడి బొమ్మ అవైలబుల్ ఉంది. రిటర్న్ గిఫ్ట్ల కింద చాలా మంది ఇస్తున్నారండి. చాలా బాగుంటున్నాయి కూడా. చక్కగా మనం యూజ్ చేసుకోవటానికి మంచి లుక్ వస్తున్నాయి. షోకేస్లో పెట్టుకున్నా కానీ బాగుంటున్నాయి. ఇదిగో విజయ అమ్మవారు వెంకటేశ్వర స్వామి,
ఏ అమ్మవారమ్మా, సరిగ్గా చూపించు.
ఇదో కనకదుర్గమ్మ తల్లి.
కనకదుర్గమ్మమ్మ,
అవును
అమ్మా దుర్గమ్మ,
చూడండి,
కనకదుర్గమ్మ అని చెబుతున్నాను బుజ్జమ్మ.
అవును.
ఈ ఐటమ్ కాదండి, అసలు ఇంకా ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీలు ఉన్నాయి.
బుజ్జమ్మాయి, నాకు మాత్రం ఈ అరటి చెట్లు భలే నచ్చినాయి బుజ్జమ్మాయి.
విజయ్, అసలు నాకు కూడా బాగుంది. నాకు అసలు ఎంత నచ్చినాయో నాకు కూడా.
నేను కూడా తెప్పించుకుంటాను.
తెప్పించుకుంటా, తెప్పించు.
నిజం, చాలా బాగున్నాయి.
సరే.
మన నోవుల దగ్గర పెట్టుకున్నాం అనుకో, అటు ఇటు ఒక్కోసారి మనకి దొరకట్లేదు కదా అరటి బొదులు తెప్పించుకుందామంటే.
అవును, అట్లా మనకి అరటి బోదలు దొరకవు కదండి సిటీల్లో. ఇట్లా
పోయినసారి ఒకసారి మనం నోవు నోచుకున్నప్పుడు దొరకలేదు కమ్మా.
అవును, ఇట్లా ఈ చెట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వర్క్ కూడా ఎంత బాగుందో, డిజైన్ చాలా బాగుందండి, చెక్కుడు అది మనకి.
చూడముచ్చటగా ఉన్నాయి బుజ్జమ్మాయి.
అవును, చాలా బాగుంది.
నిజంగా అరటి చెట్లను చూస్తున్న ఫీలింగ్ వస్తుంది, ఆకులు కానీ
మనం చక్కగా ఇవి కొని పెట్టేసుకోవచ్చండి అమ్మవారి పక్కన.
కదా,
అసలు ఇంకా అందం రెట్టింపు అవుద్ది, అమ్మవారి కళ ఇంకా పెరిగిద్ది అనమాట. బరువు కూడా ఉన్నాయి ముందు, నాకు అది ఆశ్చర్యంగా ఉంది. అయితే చూడు విజయ,
చాలా బాగున్నాయి. అగ్గిపెట్టా
అగ్గి పెట్టండి. అగ్గి పెట్టెకు కూడా చూడండి సిల్వర్ షీట్ ఇట్లా ఓపెన్ చేసుకొని తీసుకోవటం ఎంత బాగా రెడీ చేశారు.
నిజంగా అవి తయారు చేసినందుకు మెచ్చుకోవచ్చు.
అవును, ఇగో అసలైనవి అండి. మనం నైవేద్యం పెట్టుకోవటానికి, లేదు పిల్లలకి అన్నప్రసన్న చేస్తాం అనుకోండి, అట్లాంటప్పుడు ఈ బౌల్ బాగుంది, అమ్మవారి దగ్గర నైవేద్యానికైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కమలాలు ఉంటాయి చూసారండి, అష్టోత్తరానికి వాడతాం కదా 101. ఈ కమలానికి మధ్యలో స్టోన్ కూడా white stone, gold colour finishing అన్నమాట.
అసలు ముచ్చటగా ఎంత బాగున్నాయో. ఈ ప్రసాదం బౌల్ కూడా చాలా బాగుంది. ఇందులో అండి సిల్వర్ ఫినిషింగ్ కూడా ఉంటాయంట. నేనైతే గోల్డ్ ఫినిషింగ్ తెప్పించాను. ఈ బౌల్ కూడా సిల్వరు గోల్డ్ కలిపి ఉంది ఫినిషింగ్. అడుగున వచ్చేసరికి మొత్తం గోల్డే. స్పూను, పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా పంపించింది వినూత్న. వినూత్నారెడ్డి కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ట్రెడిషనల్.
మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది, చాలా బాగున్నాయి.
నచ్చినాయా? నేను వినూత్నారెడ్డిది లింక్ ఇస్తాను, మీరు ఆర్డర్ చేసుకోండి, తెప్పించుకోండి. ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకున్నా కానీ ఏం పాడవు. 2-3 సంవత్సరాల నుంచి వాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. బాగా పనిచేస్తున్నాయి. చక్కగా మీరు కూడా తెప్పించుకొని పూజ దగ్గర వాడుకోవచ్చు. సరేనండి, చూశారు కదా, మీకు ఈ ఐటమ్స్ అన్నీ కావాలనుకుంటే వినూత్నారెడ్డి సిల్వర్స్లో మీరు, అంటే వినూత్నారెడ్డి German silver అండి, అందులో ఆర్డర్ చేసుకోండి. చక్కగా మీ ఇంటికే డోర్ డెలివరీ ఉంటుంది. మామూలుగా ఏంటంటే షాపుల దగ్గరికి వెళ్ళారనుకోండి రేట్ ఎక్కువ పడిద్ది. వీళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర ఏ రేట్ ఉంటుందో అదే రేట్ వీళ్ళ దగ్గర మాత్రం. రీసేలర్స్ దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది కదా, వీళ్ళ దగ్గర అట్లా కాదండి, ఒరిజినల్ రేట్ అన్నమాట. బయట మార్కెట్లో కంటే కూడా వీళ్ళ దగ్గర చాలా తక్కువ. సరేనండి, మా వీడియోస్ చూశారు కదా, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్. అయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు.